Hello everyone, welcome to Devender Methods. మనకి ఈరోజు స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ మెథడాలజీకి సంబంధించినటువంటి బిట్స్ కొన్ని ఉన్నాయండి, అవి డిస్కస్ చేద్దాం. ఈ బిట్స్ కూడా రెండు వేల ఇరవై మూడు సంవత్సరం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రచురించినటువంటి తెలుగు అకాడమీ బుక్స్ ఆధారంగా ఎలా బిట్స్ అడుగుతాడన్న ఉద్దేశంతో కొన్ని బిట్స్ తయారు చేయడం జరిగింది. అకాడమీ బుక్లో ఉన్నటువంటి న్యూ బుక్ ఆధారంగా మరి ఏం ఎలా ఇస్తాడు ఏంటి అనేది కొన్ని నాలెడ్జ్ ఓరియంటెడ్, కొన్ని అప్లికేషన్ ఓరియంటెడ్ బిట్స్ కూడా ఇస్తాడు. అవేదో కొన్ని బిట్స్ మనం డిస్కస్ చేద్దాం. ఏంటి ఆ బిట్స్ అంటే ఒకసారి చూడండమ్మా. ఇక్కడ గణిత ప్రపంచం అనేటటువంటి గ్రంథాన్ని వ్రాసినది ఎవరు అని చెప్పి అడుగుతాడండి. ఇలా చూడండి ఒకసారి, గణిత ప్రపంచం అనేటటువంటి అనే గ్రంథం వ్రాసినది ఎవరు అన్నప్పుడు మనకు అవగాహన ఉండాలండి. గణిత ప్రపంచం అనేటువంటి గ్రంథాన్ని రాసిన వ్యక్తి ఎవరని అవగాహన ఉండాలి. హగ్గుబెన్న, జిహెచ్ హార్డీనా, జేమ్స్ న్యూమన్ అనే వ్యక్తి, ఫ్రాన్సిస్ బేకన అని చెప్పి అడిగాడండి. ఈ గణిత ప్రపంచం అనేటటువంటి గ్రంథం రాసినది ఎవరు అంటే ఈ యొక్క జేమ్స్ న్యూమెన్ అనేటటువంటి వ్యక్తి. ఎవరండి? జేమ్స్ న్యూమెన్ అనేటటువంటి వ్యక్తి. ఓకే, నెక్స్ట్ బిట్ చూద్దామండి. ఇక్కడ చూడండి ఒకసారి, గణితం మానవుడు తయారు చేసినది అయినప్పటికీ దీనిని ప్రపంచంలో ఇన్ని ఇన్ని ఉపయోగాలు ఎలా వచ్చాయి అని ఆశ్చర్యం వ్యక్తం చేసింది ఎవరు అని చెప్పి అడుగుతాడు. ఇవన్నీ మనకు తెలుగు అకాడమీ బుక్లు ఉన్నటువంటి రెండు వేల ఇరవై మూడు సంవత్సరం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రచురించినటువంటి తెలుగు అకాడమీ బుక్లంగా కొన్ని బిట్స్ ఇలా డిస్కస్ చేద్దామని చెప్తున్నానండి. ఈ బిట్టు ఇచ్చాడండి. ఏంటంటే గణితం మానవుడు తయారు చేసినది అయినప్పటికీ దీనిని ప్రపంచంలో ఇన్ని ఉపయోగాలు ఎలా వచ్చాయి అని ఆశ్చర్యం వ్యక్తం చేసిన వ్యక్తి ఎవరు అని చెప్పి అడిగాడు. ఎవరండి ఇక్కడ? హగ్గుబెన్న, భాస్కరాచార్యన, ఆల్బర్ట్ ఐన్స్టీనా, అరిస్టాటిల్ అని చెప్పి ఇచ్చాడండి. ఇలా చెప్పింది ఎవరంటే ఐన్స్టీన్ అండి. ఎవరండినే? ఐన్స్టీన్, ఆల్బర్ట్ ఐన్స్టీన్ అనేటటువంటి వ్యక్తి ఇలా ప్రపంచంలో ఇన్ని ఉపయోగాలు ఎలా వచ్చాయి, గణితాన్ని మనం తయారు చేసినది అయినప్పటికీ అని చెప్పి ఆశ్చర్యం వ్యక్తం చేసిన వ్యక్తి ఈ యొక్క ఐన్స్టీన్ అండి. నెక్స్ట్ చూడండి ఒకసారి మనం ఈ క్రింది వానిలో కొటారి కమిషన్ అండి. మనకు కమిషన్లు ఉన్నాయి. కొటారి కమిషన్ ఒకటి ఉందండి. ఎన్పిఈ నైన్టీన్ ఎయిటీ సిక్స్ విద్యా విధానం విద్యా విధానం రెండవ విద్యా విధానం అన్నట్టు అదే అండి. N C F two thousand five, next Andhra Pradesh state curriculum framework అని చెప్పి మనకు కొన్ని లక్ష్యాలు ఉద్దేశాల మీద కానీ, కొన్ని విద్యా ప్రణాళికల మీద కానీ కొన్ని కమిషన్లు కొన్ని సిఫారసులు చేశాయండి. అవి వెరీ వెరీ ఇంపార్టెంట్, ఒక మార్క్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా చెప్తాయి ఒక్కొక్క కమిషన్. కొటారి కమిషన్ ఒక పన్నెండు పదమూడు అంశాలు చెప్పడం జరిగింది. ఎన్పిఈ నైన్టీన్ ఎయిటీ సిక్స్ అండి, అదేవిధంగా ఎన్సీఎఫ్ టూ థౌజండ్ ఫైవ్. ఇవి చెప్పినటువంటి సిఫారసులు అనేవి చాలామంది గుర్తుపెట్టుకోవడానికి ఇబ్బంది పడుతుంటారు. అయినా కూడా మనం ప్రాక్టీస్ చేసుకుంటూ బిట్స్ ప్రాక్టీస్ చేసుకుంటూ ఎక్కువ గుర్తుపెట్టుకుంటే ఒక మార్కు ఖచ్చితంగా వస్తుంది. ఎలా ఉందో ఒకసారి చూడండి ఇక్కడ.
ఈ క్రింది వానిలో కొఠారి కమిషన్కు కొఠారి కమిషన్ లక్ష్యాలు మరియు ఉద్దేశాలకు సంబంధించినటువంటి సిఫారసును ఏం చేశాడు? గుర్తించండి అన్నాడు. కొఠారి కమిషన్ లక్ష్యాలు ఉద్దేశాలకు సంబంధించిన సిఫారసును గుర్తించండి అని చెప్పిచ్చాడు. కాబట్టి కొఠారి కమిషన్ ఏం చెప్పిందని గుర్తుపెట్టుకోవాలి మనం. అదేవిధంగా N P nineteen eighty six, N C F two thousand five, అదేవిధంగా మనకు Andhra Pradesh state curriculum framework framework two thousand eleven కూడా గుర్తుపెట్టుకోవాలి. అన్ని అంశాలు అన్నీ గుర్తుపెట్టుకోవాల్సిందే, ఎందుకంటే ఇక్కడ చాలామంది కొంచెం ఇబ్బంది పడుతుంటారు అన్ని గుర్తుపెట్టుకోవడానికి. కాబట్టి ప్రాక్టీస్ మీదనే ఎక్కువ గుర్తుంచుకోవాలండి. చూడండి ఒకసారి ఎలా ఇచ్చాడు. ఈ క్రింది వానిలో కొఠారి కమిషన్ లక్ష్యాలు ఉద్దేశాలకు సంబంధించిన, ఇక్కడ చూడండి సంబంధించిన అన్నాడు, సంబంధించిన సంబంధించని అని అడుగుతాడు. ఈ సంబంధించిన సంబంధించిన దగ్గరే చాలామంది కన్ఫ్యూజ్ అయి బిట్టు పోగొట్టుకుంటారండి. సంబంధించిన సిఫారసును గుర్తించండి అన్నాడు. చూడండి ఒకసారి, అన్వేషణ పద్ధతిలో గణితాన్ని బోధించాలి అని చెప్పి కొఠారి కమిషన్ చెప్పిందా లేదా మీకు తెలిసి ఉండాలి. నెక్స్ట్, గణితాన్ని భయంతో కాకుండా ఉల్లాసంగా నేర్చుకునటం అని చెప్పి ఒక మాట ఇవ్వడం జరిగింది. పిల్లలే అర్థవంతమైన సమస్యలను రూపొందించి వారే స్వయంగా పరిష్కరిస్తారని చెప్పి ఇవ్వడం జరిగింది. తర్వాత అంకగణితము బీజగణితం అంకగణితము బీజగణితంలోని బీజగణితంలోని ప్రాథమిక విషయాలను ప్రాథమిక స్థాయిలోనే బోధన పూర్తి చేయాలని చెప్పి ఈ నాలుగు అంశాలు ఇచ్చారు. మరి దీంట్లో కొఠారి కమిషన్కు సంబంధించినటువంటిది ఏది అని చెప్పి అడిగినప్పుడు ఈ అన్నిటి మీద N P nineteen eighty six, N C F two thousand five, Andhra Pradesh state curriculum framework two thousand eleven and Kothari commission మీద అన్నిటి మీద అవగాహన ఉంటేనే ఇలాంటి బిట్స్ వచ్చినప్పుడు చేయగలుగుతాం, లేకపోతే చేయలేము. అలాంటప్పుడు చూడండి ఒకసారి, అన్వేషణ పద్ధతిలో గణితాన్ని బోధించాలి అని ఎవరన్నారంటే ఇక్కడ చూడండి ఒకసారి ఎన్పిఈ ఏంటంటే ఇక్కడ ఎన్ఈపి లేదా ఎన్పిఈ నైన్టీన్ ఎయిటీ సిక్స్ విద్యా విధానం ఇది చెప్పడం జరిగిందండి. ఎన్ఈపి నైన్టీన్ ఎయిటీ సిక్స్ విద్యా విధానం ఇది తెలపడం జరిగింది. అన్వేషణ పద్ధతిలో గణితాన్ని బోధించాలి. అన్వేషణ అంటే హ్యూరిస్టిక్ మెథడ్, విద్యార్థి తనకు తానే అన్వేషించి కనుక్కోవాలి, అలానే కనుక్కుంటే బాగుంటుందని చెప్పి ఈ యొక్క ఎన్ఈపి నైన్టీన్ ఎయిటీ సిక్స్ విద్యా విధానం చెప్పడం జరిగింది. ఇలా గుర్తుపట్టుకోవాలండి, గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ గణితాన్ని చూడండి ఇక్కడ భయం, గణితాన్ని భయంతో కాకుండా హ్యాపీగా సంతోషంగా ఉల్లాసంగా నేర్చుకోవాలి అని చెప్పి ఎవరన్నారంటే ఎప్పుడైనా భయంతో నేర్చుకోకూడదండి. మనకు దాదాపు మ్యాథమెటిక్స్ అన్నా ఇంగ్లీష్ అన్నా కొంతమంది భయపడుతుంటారు, కానీ అలా ఆ సబ్జెక్టే కాదు, ఏ సబ్జెక్ట్ అయినా భయం ఉండకూడదు, భయంతో కాకుండా ఉల్లాసంగా నేర్చుకోవాలి అన్నది ఎవరంటే ఈ యొక్క ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ అండి, national curriculum framework two thousand five చెప్పడం జరిగింది. మరి ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ భయంతో కాకుండా ఉల్లాసంగా నేర్చుకోవాలని చెప్పడం జరిగింది. నెక్స్ట్ విద్యార్థులు అంటే ఇది పిల్లలే, పిల్లలే అర్థవంతమైన సమస్యలను రూపొందించి వారే స్వయంగా పరిష్కరిస్తారు. పిల్లలే అర్థవంతమైన సమస్యలను రూపొందించి వారే స్వయంగా సమస్యల్ని పరిష్కరిస్తారు అనేది ఎవరన్నారంటే కూడా అది కూడా ఈ యొక్క ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ చెప్పిందండి. ఎవరు చెప్పారండి? ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ చెప్పడం జరిగింది. ఓకే, ఇక మిగిలింది చూడండి ఒకసారి. అంకగణితం మరియు బీజగణితంలోని ప్రాథమిక విషయాలను ప్రాథమిక స్థాయిలోనే బోధన పూర్తి చేయాలి అన్నది ఎవరంటే ఇది కొటారి కమిషన్ చెప్పిందండి. ఆ కొటారి కమిషన్కి సంబంధించినది ఈ డి ఆప్షన్ అనేది కరెక్ట్ అండి, ఇది కరెక్ట్. అంటే కొటారి కమిషన్ ఎన్ని సిఫారసులు చేసింది లక్ష్యాల ఉద్దేశాల మీద, అదే ఎన్పి నైన్టీన్ ఎయిటీ సిక్స్ ఎలా, ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఎలా, next Andhra Pradesh state curriculum framework ఎలా అని చెప్పి అన్ని అంశాలు గుర్తుపెట్టుకుంటే ఈ కమిషన్ల మీద మనకు వన్ మార్క్ వస్తుంది. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్స్ చూ చూద్దాం. చూడండి ఇక్కడ మానవ అనుభవాల నుండే మానవ అనుభవాల నుండే గణితం రూపొందించబడినప్పటికీ దాని ప్రగతి మానవ సంబంధాలపై ఆధారపడకుండా మానవ మస్తిష్కపు తార్కిక సృజనాత్మక ఆలోచనపై ఆధారపడి ఉంటుంది అన్నది ఎవరు అని చెప్పి ఇచ్చాడు. కొటారి కమిషనా, ఏపీఎస్సిఎఫ్ టూ థౌజండ్ లెవెనా, N P E nineteen eighty సిక్సా, N C F two thousand five అని చెప్పి అడుగుతాడు. చూడండి ఒకసారి ఇక్కడ మానవ అనుభవాల నుండే గణితం రూపొందించబడినప్పటికీ దాని ప్రగతి మానవ సంబంధాలపై ఆధారపడకుండా మానవ మస్తిష్కపు తార్కిక సృజనాత్మక ఆలోచనపై ఆధారపడి ఉంటుంది అని ఎవరన్నారంటే చూడండి ఒకసారి Andhra Pradesh state curriculum framework two thousand eleven చెప్పడం జరిగిందండి. ఈ యొక్క Andhra Pradesh state curriculum stay Andhra Pradesh state curriculum framework two thousand eleven ఆధారంగానే పాఠ్యపుస్తకాలు ఇప్పుడు రూపొందించడం జరిగిందండి. ఓకే, కాబట్టి ఇలాంటి ప్రశ్నలు అడిగే అవకాశం ఉంటుంది, కొద్దిగా జాగ్రత్తగా వింటే సరిపోయిద్దండి. తర్వాత చూడండి ఒకసారి నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది ప్రశ్నలో సరైన సమాధానాన్ని గుర్తించండి అని ఇస్తాడు. ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతుంటాడు. మళ్ళీ సరైన సమాధానాన్ని గుర్తించండి. ఎలా చూడండి ఒకసారి, గణితశాస్త్ర భావనలన్నీ తర్కం వల్లనే ఏర్పడినాయని రస్సెల్ వైట్ హెడ్ అన్నాడని చెప్పి ఇచ్చాడు. నెక్స్ట్ సంకేతాల వల్లనే గణితశాస్త్రం అభివృద్ధి చెందినట్టు అని చెప్పి హిల్బర్ట్ అనే వ్యక్తి ఈ యొక్క డెఫినేషన్ ఇచ్చాడని చెప్పి ఇచ్చాడు. నెక్స్ట్ తర్కం గణిత శాస్త్రంలో ఒక భాగం అని తెలిపినది బ్రూనర్ అని చెప్పి ఇచ్చాడండి. ఇలా ఇచ్చి ఇలా ఆప్షన్లు ఇస్తాడు. ఏ సత్యం, బి కామా సి అసత్యం అని ఇస్తాడు. మళ్ళీ B option A comma B and C అసత్యాలు అని చెప్పి ఇచ్చాడు. C option A comma B and C ఈ మూడు కూడా సత్యాలని ఇచ్చాడు. D option A comma B Satyam, C అసత్యం అని చెప్పి ఇచ్చాడండి. ఇలా ఇచ్చినప్పుడు వీటి మీద అవగాహన ఉన్నప్పుడే ఇలాంటి బిట్స్ చేయగలుగుతాం, అవునా కాదా చెప్పండి. కాబట్టి చూడండి ఒకసారి, గణిత శాస్త్ర భావనలన్నీ పూర్తిగా తార్కిక నిర్మాణం వల్లనే ఏర్పడినాయి అన్నది ఎవరంటే రస్సెల్ వైట్ హెడ్, ఇది కరెక్టే అండి. నెక్స్ట్ సంకేతాల వల్లనే గణిత శాస్త్రం అభివృద్ధి చెందిందని చెప్పి అన్నది కూడా హిల్బర్ట్, ఇది కూడా కరెక్టే. తర్కం గణిత శాస్త్రంలో ఒక భాగం, తార్కిక జ్ఞానం అనేది అంతర్బుద్ధి వల్లనే ఏర్పడినది అన్నట్టు అన్న వ్యక్తులు అంటే ఈ యొక్క జెరోమ్ బ్రూనర్ తెలపడం జరిగింది. కాబట్టి వీటి మీద అవగాహన పర్ఫెక్ట్ ఉంటేనే ఇవి చేయగలుగుతాం, ఈ బిట్ చేయగలుగుతాం. అంటే ఈ మూడు కూడా కరెక్టే అండి, వాళ్ళు చెప్పిన మూడు కరెక్టే. కాబట్టి ఇక్కడ చూడండి ఏబీసీ అనేది సత్యాలు, ఏబీసీ అనేది సత్యాలు అని గుర్తుపెట్టుకోండి. ఓకే రైట్, ఇంకా ఎలా అడుగుతాడో ఒకసారి చూద్దాం. చూడొకసారి, నిత్య అనే అమ్మాయి ఒకరోజు పాఠశాలకు హాజరు కాకపోయినా, నిత్య అనే అమ్మాయి ఒకరోజు పాఠశాలకు హాజరు కాకపోయినా గణితంలో వెనకబడడానికి కారకురాలు అయింది, వెనకబడడానికి కారకురాలు అయింది. కావున ప్రతిరోజు హాజరు తప్పనిసరి అని తెలిపే గణిత స్వభావము అని చెప్పి అంటాడు. అంటే గణిత శాస్త్ర స్వభావాన్ని దృష్టిలో పెట్టుకుని ఇలాంటి క్వశ్చన్ అడిగి ఏ స్వభావము అని చెప్పి అడుగుతాడు. దానికి గణిత అధ్యయనానికి ఆధారమైన పరికరం ఒకటి, గణితం గణిత అధ్యయనానికి ఆధారమైన పరికరం, గణితం సమస్యల శాస్త్రం, గణితం నిర్దిష్ట క్రమాన్ని పాటించే శాస్త్రం, గణితం తార్కికమైనదని చెప్పి ఇస్తాడు. ఇవి గణిత శాస్త్రం యొక్క స్వభావానికి సంబంధించిన లక్షణాలు ఇవి. ఇలా ఇచ్చి ఏ లక్షణం ఏ స్వభావం అని చెప్పి అడుగుతాడండి. అంటే ఇక్కడ ఏంది, నిత్య అనే అమ్మాయి ఒకరోజు స్కూల్కు పాఠశాలకు సరిగ్గా హాజరు కాకపోతే గణితంలో వెనకబడిపోతుంది అని తెలిపే స్వభావం అని చెప్పి అన్నాడు. అంటే మనం గణిత శాస్త్రం యొక్క భావనలు ఒకదానిపై ఒకటి ఆధారపడతాయి కాబట్టి ఒకరోజు హాజరు కాకపోయినా వెనకబడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఏంటి, గణితం నిర్దిష్ట క్రమాన్ని పాటించేటటువంటి శాస్త్రం ఇది. గణితం నిర్దిష్ట క్రమాన్ని పాటించే శాస్త్రం అనేది ఆన్సర్ దీనికి కరెక్ట్ అండి. ఇలాంటి బిట్స్ అప్లికేషన్ మెథడ్లో కూడా ఇంకా నాలెడ్జ్ అండ్ అప్లికేషన్ మెథడ్లో మనకు ఒక్కొక్క యూనిట్ కంప్లీట్ కాగానే మనకు ఆ బిట్స్ ఉంటాయండి. ప్రతి యూనిట్కి సంబంధించినటువంటి థర్టీ బిట్స్ ఉండి ఆ సబ్జెక్టు మొత్తం యూనిట్ కవర్ అయ్యే విధంగా మనం ఈ బిట్స్ తయారు చేసి ఎక్స్ప్లెనేషన్ చేస్తాం. ఇలా టెస్ట్ పెట్టి ఎక్స్ప్లెనేషన్ చేయడం జరుగుతుందండి. మన యాప్లో DEVENDAR METHODS అనేటటువంటి యాప్లో మనకు ఉన్నట్టు దాంట్లో ప్రతి యూనిట్కు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది, బిట్స్ పెట్టి ఇలా సబ్జెక్టు మొత్తం కవర్ అవుతుంది. ఈజీ మెథడ్లో మీకు అందించడం జరుగుతుందండి. నా యొక్క వీడియోస్ మాత్రం DEVENDAR METHODS అనే యాప్లోనే దొరుకుతాయి తప్ప బయట ఎక్కడ కూడా ఉండవండి. కాబట్టి మీరు ఈ యొక్క S A మ్యాథమెటిక్ మెథడాలజీ సంబంధించినటువంటి సమగ్ర సమాచారం దీంట్లో ఉంటుంది. కాబట్టి మీరు మన DEVENDAR METHODS యాప్ని తీసుకోగలరు. ఓకే రైట్ అండి, thank you.